అమెరికా అధ్యక్షుని కావరానికి చెక్ పెట్టే దిశగా నిర్ణయాలు తీసుకుంటోంది భారత్. ట్రంప్ నిర్ణయాలు ఆ దేశంతో సంబంధాల విషయంలో పునరాలోచనలో పడేశాయి. F-35 యుద్ధ విమానాల కొనుగోలును నిలిపివేయాలని భారత్ నిర్ణయించింది. భారత్ తన హెచ్చరికతో రష్యా నుంచి చమురు దిగుమతులను తగ్గించుకుంటున్నట్లుగా తెలిసిందని మరోసారి నోరు పారేసుకున్నారు ట్రంప్. ఇలాంటి నిర్ణయం ఏది తీసుకోలేదని భారత్ స్పష్టం చేసింది. మరోవైపు డెడ్ ఎకానమీ అంటూ ఆయన చేసిన విమర్శలపై పరోక్షంగా స్పందించారు ప్రధాని. ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందించే క్రమంలో స్వదేశీకి పెద్దపీట వేద్దామని పిలుపునిచ్చారు.
భారత్ మిత్రదేశమంటూనే 25% సుంకంతో పాటు పెనాల్టీలు కూడా విధించారు డొనాల్డ్ ట్రంప్. అమెరికా అధ్యక్షుని చర్యలకు భారత ప్రభుత్వం ప్రతిచర్యలకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. రష్యాతో వాణిజ్యం కొనసాగిస్తే అదనపు జరిమానాలు విధిస్తామని హెచ్చరించడాన్ని సీరియస్గా తీసుకుంది మోడీ ప్రభుత్వం. అయితే వాణిజ్య చర్చలు మాత్రం కొనసాగించాలని కోరుకుంటోంది. అదే సమయంలో అమెరికా నుంచి కొనుగోళ్లను పెంచే మార్గాలను అన్వేషిస్తోందని తెలుస్తోంది. దీంతో రానున్న 3-4 ఏళ్లలో ఈ కొనుగోళ్ల కారణంగా అమెరికాతో భారత్కున్న వాణిజ్యం మిగులు కొంతమేర తగ్గే అవకాశం ఉంది. ట్రంప్ టారిఫ్స్కి తక్షణమే ధీటుగా బదులిచ్చే యోచన మాత్రం చేయటం లేదని సమాచారం. వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకునేందుకు రాత్రికి రాత్రే భారత్తో ఉన్న విభేదాలు పరిష్కారం కావని అమెరికా అధికారులు అంటున్నారు. అధ్యక్షుడు ట్రంప్ భారత్ మీద గుర్రుగా ఉండటాన్ని వాణిజ్యం ఒప్పందం విషయంలో దేశ వ్యవసాయ, డైరీ ఉత్పత్తుల్లోకి అమెరికాకు ప్రవేశం కల్పించడానికి మన ప్రభుత్వం సుముఖంగా లేకపోవటం ఒక కారణమంటున్నారు. అదే సమయంలో భారత్ రష్యాల దీర్ఘకాల బంధం, బ్రిక్స్పై వ్యతిరేకత ట్రంప్ అసహనానికి ప్రధాన కారణాలయ్యాయి. ఈ నేపథ్యంలో భారత్ కూడా అగ్రరాజ్యంతో తగ్గేదే లేదు అన్నట్లుగా వ్యవహరించడమే మంచిదని భావిస్తోంది భారత్. ఈ క్రమంలో అమెరికాతో రక్షణ రంగ ఒప్పందాల ఆమోదం విషయంలో కఠినంగా ఉండాలని భావిస్తోంది. అయితే కొత్త రక్షణ ఒప్పందాలను ప్రధాని మోడీ ఆమోదించే అవకాశం లేదని తెలుస్తోంది. ఈ క్రమంలో F-35 యుద్ధ విమానాల కొనుగోలుపై ఆసక్తి లేదని అమెరికా అధికారులకు భారత్ చెప్పినట్లు సమాచారం. రక్షణ రంగంలో భారత్ అమెరికా మధ్య సన్నిహిత సంబంధాలున్నాయి. అమెరికా రక్షణ పరికరాలు, ఆయుధాలు, సైనిక రవాణా విమానాలను భారత్ ఉపయోగిస్తోంది. మరోవైపు F-35 యుద్ధ విమానాలను భారత్కు విక్రయించాలని డొనాల్డ్ ట్రంప్ గట్టి పట్టుదలతో ఉన్నారు. తద్వారా వేల కోట్ల డాలర్లు ఆర్జించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రధాని మోడీ అమెరికాలో పర్యటించారు. ఈ సందర్భంగా ఇరు దేశాలు చేసిన సంయుక్త ప్రకటనలో F-35 యుద్ధ విమానాల అంశాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. అయితే ట్రంప్ టారిఫ్ల యుద్ధం నేపథ్యంలో ఈ యుద్ధ విమానాల కొనుగోలుపై భారత ప్రభుత్వం వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. చమురు దిగుమతుల్లో ప్రపంచంలో భారత్ మూడో స్థానంలో ఉంది. రోజువారీ 5.1 మిలియన్ బ్యారెళ్ల చమురును దిగుమతి చేసుకుంటోంది. సంప్రదాయంగా మధ్య ప్రాచ్యం, గల్ఫ్ దేశాల నుంచే భారత్ అధికంగా చమురు దిగుమతి చేసుకునేది. 2022లో ఉక్రెయిన్పై రష్యా దాడి అనంతరం మారిన సమీకరణాల నేపథ్యంలో రష్యా నుంచి చమురు దిగుమతులను గణనీయంగా పెంచుకుంది. ఈ కారణంగానే ట్రంప్ మన దేశంపై ఓర్వలేనితనాన్ని ప్రదర్శిస్తున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్.
భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందంపై చర్చలు కొనసాగుతుండగానే ఏకపక్షంగా నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ విషయంలో భారత్ ఆచితూచి స్పందిస్తోంది. ట్రంప్ మాత్రం తన మాటల దాడిని కొనసాగిస్తున్నారు. తాము విధించిన ఆంక్షలతో భారత్ దిగివచ్చిందని అనే అర్థంలో వ్యాఖ్యలు చేశారు. ఇకపై రష్యా ఆయిల్ని భారత ప్రభుత్వం కొనుగోలు చేయదన్న విషయం నా వరకు వచ్చింది. అది నిజమా కాదా అనేది నాకు తెలియదు. అది మంచి నిర్ణయమే, అయితే ఏం జరుగుతుందో చూద్దాం అని ట్రంప్ వ్యాఖ్యానించారు. భారత్ ఆర్థిక వ్యవస్థను ఉద్దేశిస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. డెడ్ ఎకానమీ అంటూ ఆయన చేసిన విమర్శలపై భారత ప్రధాని నరేంద్ర మోడీ పరోక్షంగా స్పందించారు. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగే దిశగా భారత్ పరుగులు పెడుతోందని మోడీ తెలిపారు. వారణాసిలో నిర్వహించిన ర్యాలీలో మాట్లాడారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితి నెలకొంది. అన్ని దేశాలు తమ తమ సొంత ప్రయోజనాలపైనే ఎక్కువగా దృష్టి పెడుతున్నాయి. భారత్ కూడా అతి త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా మారనుంది. అందువల్ల ఇప్పుడు మన ఆర్థిక ప్రయోజనాలపై మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోంది. రాజకీయ పార్టీలు కూడా విభేదాలను పక్కనబెట్టి స్వదేశీ ఉత్పత్తుల విప్లవానికి నడుం బిగించాలి. కేవలం భారతీయులు తయారు చేసిన వస్తువులను మాత్రమే కొనుగోలు చేయాలి అని మోడీ పిలుపునిచ్చారు. మరోవైపు ట్రంప్ వ్యాఖ్యలకు ధీటుగా స్పందించింది భారత్. భారత చమురు సంస్థలు రష్యా సరఫరాదారుల నుంచి కొనుగోళ్లు కొనసాగిస్తున్నాయి. ధర, రవాణా, ఇతర ఆర్థిక అంశాల ఆధారాలు ఇక్కడ కీలకంగా ఉంటాయి. భారత్ 85% ఇంధనం దిగుమతి చేసుకుంటోంది. అంతర్జాతీయ నిబంధనలకు పూర్తిగా కట్టుబడి అందుబాటు ధరల్లో లభ్యమయ్యే చమురు కొనుగోలును కొనసాగిస్తుంది. దేశ ఇంధన నిర్ణయాలు జాతీయ ప్రయోజనాలకు అనుగుణంగా ఉంటాయి. అదే సమయంలో ఆ కొనుగోళ్లు అంతర్జాతీయ ఇంధన స్థిరత్వానికి, సమతుల్యతకు కూడా సానుకూలంగా దోహదం చేస్తున్నాయి అని స్పష్టం చేశారు. భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పందిస్తూ రష్యా నుంచి చమురు కొనుగోలుకు కట్టుబడి ఉన్నామన్నారు. దేశ ఇంధన ప్రయోజనాలను కాపాడుకోవటంలో భాగంగా అంతర్జాతీయ మార్కెట్లో అత్యుత్తమంగా ఉన్న వాటిని ఎంపిక చేసుకుంటూ ముందుకు వెళ్తామన్నారు. భారత్కు చెందిన ప్రభుత్వ చమురు శుద్ధి సంస్థలు Indian Oil Corporation, Hindustan Petroleum Corporation, Bharat Petroleum Corporation, Mangaluru Refinery Petrochemical Limited వంటి సంస్థలు గత వారం రోజులుగా మాస్కో నుంచి ముడి చమురు కొనుగోలు చేయడం లేదంటూ వార్తలొచ్చాయి. అయితే ఈ వార్తల్ని ధృవీకరించడం లేదు భారత ప్రభుత్వం.